లాస్ట్ పంచ్ మంది అయితే ఆ కిక్కే వేరప్ప అన్నాడు పవన్ కళ్యాణ్. ఎప్పుడు అత్తారింటికి దారేది సినిమాలో. ఆ లాస్ట్ పంచ్ ఏది? ఆ పంచ్ ఎవరి మీద ప్రయోగిస్తున్నాడు? ఆయన పలుకులను ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఇది జన సైనికులకు పూర్తిగా బుర్ర పగలగొట్టుకున్నా అర్థం కావట్లేదు. ఆయన అభిమానించే వాళ్ళకి అసలు ఏం జరుగుతుంది, ఎటుపోతున్నాము అన్న విషయం. నిన్న ఉగాది రోజు నేను వెళ్తూ ఉంటే నన్ను ఒక క్యాబ్లో తీసుకున్నాను. ఆ క్యాబ్ డ్రైవరు వీరాభిమాని పవన్ కళ్యాణ్కు. ఆయన నాతో మాటలు పెట్టాడు. అడుగుతూ ఉంటారు కదా, ఏం సార్ మాట్లాడితే 15 ఏళ్ళు చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రిగా ఉండాలి, ఆయనే బలపరుస్తా అని చెప్తున్నాడు ఆయన, మరి మేము ఎలా సార్ జీర్ణం చేసుకోవాలి? మేము ఆయన మీద అభిమానంతో ఆయన ఈసారి కాకపోతే వచ్చేసారి అయినా ముఖ్య స్థానంలోకి వస్తాడు, ఆయన కీలకంగా ఉంటాడని ఆశించి మాకు ఎప్పటి నుంచో ఉన్న కొన్ని వైరాలను, వైరుధ్యాలను, శత్రుత్వాలను కూడా పక్కన పెట్టి పవన్ కళ్యాణ్ గారిని మేము బలపరిచాము, బ్రహ్మాండంగా మొత్తం 100% స్ట్రైక్ రేట్తో గెలిపించాము. తీరా ఆయనేమో ఎప్పుడు చంద్రబాబు 15 ఏళ్ళు ఉండాలంటే ఇంకో 3 ఎన్నికల వరకు ఉంటే మేమంతా అప్పటికి ముసలోళ్ళు అయిపోతాము, ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు సార్ ఆయన అని. నిజంగా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ మేము తెలుగుదేశాన్ని 40 ఏళ్ల పార్టీని నిలబెట్టాము, మేము నిలబడ్డాము, నిలబెట్టామని చెప్పినప్పుడు వీళ్ళందరిలో చాలామంది వీళ్ళు కాస్త అత్యుత్సాహపడ్డారు. కొంతమంది తొడలు కొట్టారు, కొంతమంది మీసాలు దువ్వారు, కొంతమంది జబ్బలు తెచ్చుకున్నారు. అబ్బో పవన్ ఇన్నాళ్లకు అనాల్సిన మాట అన్నాడు వీరభోగ వసంతరాయల్లాగానే అన్నాడులే అనుకుంటే కొద్ది రోజుల్లోనే మళ్ళీ అమరావతికి వచ్చి ఎమ్మెల్యేల ఉత్సవాల్లో పాల్గొని చంద్రబాబు నాయుడు గారు నేను నేర్చుకుంటాను, నేర్చుకోవడం కోసం ఆయన వెనకే ఉంటాను అని చెప్పారు. అప్పటికే నిరుత్సాహపడ్డారు. అంటే లాస్ట్ పంచ్ కాదు, పిఠాపురంలో లాస్ట్ పంచ్ కాదనే తేలిపోయింది. అక్కడ తనను పంచర్ వేసుకున్నాడు తనకు తను. కానీ నిన్న P4 సమావేశం పెట్టారు. P4 అంటే ఏమిటి? మనం గతంలో నేను P4 గురించి చెప్పా. పేద ప్రజలకు ధనవంతులైన వాళ్ళ దగ్గర నుంచి దానాలు ఇప్పించటం. ఈ దానాలు ప్రభుత్వం ద్వారా ఇప్పించటం. ప్రభుత్వం పాత్ర ఇందులో ఏం లేదు. ధర్మకర్తృత్వం కూడా దాతలే ఇవ్వాలి. తీరా అక్కడ కనిపించింది కూడా ఎవరంటే రెండు రాష్ట్రాల్లో భారీ ప్రాజెక్టులన్నీ కట్టే మేఘా కృష్ణారెడ్డి లాంటి వాళ్ళు ఆ వేదిక మీద కనిపించారు. వాళ్ళు ఎవరికి ఇంతకుముందు తెలియని వాళ్ళు కాదు, ఇంకోటి కాదు. ఏదైతే మీ వేదిక మీద పవన్ కళ్యాణ్ కూడా ఆసీనులయ్యారు ఉగాది. ఆయన అక్కడ మాట్లాడుతూ మళ్ళీ చెప్పారు, ఇది చంద్రబాబును 15 ఏళ్ళు ఆయన ఉండాలి, 10 ఏళ్ళు ఉండాలి, ఇలాంటివి మళ్ళీ చెప్పారు. బాగానే ఉంది. అంతటితో ఆగలేదండి. మనకు సత్తా లేదు కాబట్టి ఆయన మనం బలపరిచాము, మేము బలపరిచాము, ఆ విషయం తెలుసు కాబట్టి. సత్తా లేనప్పుడు జగన్ ఓడించడానికి సత్తా చాలదు కాబట్టి మేము కలిసాము అని. ఇది అసలు జీర్ణం కావటం లేదు జన సైనికులకు, అభిమానులకు. ఎందుకంటే ఎంత బలహీనుడైనా, ఎంత చిన్నవాడైనా తనను తాను తక్కువ చేసుకొని మాకు సత్తా లేదు, మాకు బలం లేదు, చాలదు అన్న పద్ధతిలో అంటారా? అందరినీ కలపాలి, ఐక్యంగా వెళ్ళాలంటే వేరే విషయం. మా వాళ్ళే గెలిచారు అని పిఠాపురంలో చెప్పి పిఠాపురం పాట మొత్తం ఎందుకు మారిపోయింది? సత్తా లేదు అనేదాకా ఎందుకు వచ్చింది? ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు ప్రశ్నిస్తారు కదా, సత్తా లే, నీకే సత్తా లేను, నీకు సత్తా లేక మా మీద ఆధారపడ్డాను అని చెప్పుకుంటూ నీ మీద ఆధారపడ్డం వల్లే మేము నిలబడ్డామని మొన్న ఎలా అన్నావు అని. ఈ మాటలన్నీ ఒక వ్యక్తి నుంచి, అందులోనూ కూడా డైలాగుల యొక్క పవర్, పంచ్ పవర్ ఇవన్నీ తెలిసినటువంటి ఒక స్టార్. స్టార్స్ అంటే ఏం చేస్తారు? ప్రతి డైలాగు, ప్రతి మాట ఎఫెక్ట్ ఏముంటుంది ఆడియన్స్ మీద అని వాటిని లెక్కేసి మరీ మాట్లాడతారు. అటువంటిది ఎందుకు మాట్లాడుతున్నారు? పోనీ అనాలోచితంగా మాట్లాడుతున్నారా? అలా అనుకోవడానికి ఏం ఆస్కారం లేదు. ఖచ్చితంగా జనసేన కంటే తెలుగుదేశం చాలా పెద్ద పార్టీ, అందులో సందేహం ఏం లేదు. కానీ అదే సమయంలో ఇది పెరగాల్సిన పార్టీ కదా, అది 43 ఏళ్ల పార్టీ, వాళ్ళ సమస్యలు వాళ్ళకి చాలా ఉన్నాయి. పవన్ బలపరచడం తప్పకుండా ఉపయోగపడిందని వాళ్ళకి తెలుసు, నిజమే. కానీ మాకు సత్తా లేదు, మాకు అనుభవం, ఆయన దగ్గరే నేర్చుకుంటాం, ఆయనతోనే ఉంటామని మీరు అనేట్టయితే అప్పుడు ఒక పార్టీగా, ఒక శక్తిగా, ఒక రాజకీయ అస్తిత్వం ఏముంటుంది? మూడో అంశం ఉంది ఒకటి, there 3 in the NDA, BJP కూడా ఉంది అక్కడ. బీజేపీ వాళ్ళ సంగతి ఏంటి? మోదీ కదా బీజేపీ నాయకుడు, రాష్ట్రంలో లేకపోయినా దేశానికి మోదీ గారి నాయకత్వం అనే మాటే రాకుండా ఎంతసేపటికి చంద్రబాబు దగ్గర నేర్చుకోవడం, చంద్రబాబు చంద్రబాబు ఇదే అంటుంటే ఏమవుతుంది? ఈ మధ్య కూడా నేను చెప్పా, ఎమ్మెల్సీగా కొత్తగా బీజేపీ ఎంపిక చేసి ప్రతిష్ఠించిన సోము వీర్రాజు చాలా స్పష్టంగా చెప్పారు, పవన్ చెప్పే ప్రతి మాటతో మేము ఏకీభవించాల్సిన లేదు, చంద్రబాబు 15 ఏళ్ళు ఉండాలన్నది పవన్ కళ్యాణ్ అభిప్రాయం, దాంతో మేము ఏకీభవించాలని ఏం లేదు, అది మా ఇష్టం, మేము ప్రతి దాని మీద అభిప్రాయం ఎందుకు చెప్పాలన్నారు. నా ప్రశ్న ఏంటంటే, బీజేపీ వాళ్ళు కూడా ఆమోదించలేని ఒక వాక్యాన్ని వీరాభిమానులైన జన సైనికులు ఆమోదిస్తారా? సామాజిక వైరుధ్యాలు ఎలా ఉంటాయి ఈ విషయాల్లో? మూడవది, ఎందుకు పదే పదే ఈ విధేయ ప్రకటన లాగా ఉంటాను ఉంటానని చెప్తున్నారు? పోనీ ఇలా చెప్పే ఆయన అంతకుముందు మా వాళ్ళే గెలిచారని ఎందుకు చెప్పారు? ఈ పరస్పర విరుద్ధమైన, పొంతన లేని, అనవసరమైన కూడా, ఎందుకంటే అక్కడ P4 కార్యక్రమానికి ఈ ప్రకటనకు ఏం సంబంధమే లేదు. కాబట్టి ఒక రాజకీయ తికమకకు జనసేనను గురి చేస్తున్నారు, జన సైనికులను. పైన నాయకుల సంగతి వాళ్ళకైతే స్పష్టత ఉంటుందేమో మనకు తెలియదు. కానీ రెండో, దీని ద్వారా తెలుగుదేశం కూడా తన వైఖరి ఎలా నిర్ణయించుకోవాలని ఒక్క మాట అయితే చెప్తూ వచ్చారు వాళ్ళు. ఏమని?
చంద్రబాబే ముఖ్యమంత్రిగా ఉండాలని పదే పదే పవన్ కళ్యాణ్ చెప్పడం వ్యూహాత్మకం. లోకేష్ అయితే నేను ఒప్పుకోను అనే ఒక సంకేతం పవన్ కళ్యాణ్ పరోక్షంగా ఇస్తున్నారు ఇక్కడ. కాబట్టి మీరు 15 ఏళ్ళు చంద్రబాబునే పెట్టాలి అని అంటున్నారు. 15 ఏళ్ళలో చంద్రబాబు వయస్సు అనండి, అవసరాలు ఆ విధంగా ఉండవు కాబట్టి. కానీ ఆ ఆశాభావంతో దాంట్లో ఏదో పెద్ద వ్యూహం ఉందని చెప్పే వాళ్లకు పూర్తిగా ఆశాభంగం కలిగిస్తూ ఉగాది నాడు మరొకసారి ఆయన ఉసూరు అనిపించాడని చెప్పాలి. ఇప్పుడు ఇంకా దీని మీద స్పందనలు ఏముంటాయి, మళ్ళీ సవరణలు ప్రతిదానికి కూడా ముందు ఒక వ్యాఖ్య, ఒక ప్రకటన, లేకపోతే ఒక విమర్శ చేయడము, తర్వాత దాన్ని మళ్ళీ సర్దుకునే సన్నాయి నొక్కులు రావడం పరిపాటిగా మారింది. కాబట్టి మనం చూడాలి మళ్ళీ జనసేన తదుపరి ప్రకటన ఏ విధంగా ఉంటుంది. ఈ లోపల పీఠాపురం లాంటి చోట్ల ఇప్పటికి కూడా కొనసాగుతున్న పీఠాపురాన్ని పటిష్టం చేసుకోవడానికి ప్రయత్నించడం లాంటి వార్తలు కూడా మనం వింటున్నాం. లేకపోతే ఈ లోపల ఓజీ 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 అని మీరు అరుస్తున్నారు, ఇది చాలా నిరుత్సాహంగా ఉంది, సినిమాల గురించి కాదని పవన్ కళ్యాణ్ అంటుంటారు. కానీ ఇప్పుడు తాజాగా ఓజీ అప్డేట్ అని అది రాబోతుంది అని ఇలాంటి మాటలు అవి కూడా వినిపిస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో మనకు సత్తా లేదు, సేనాని ఆయన సైన్యాధిపతే సత్తా లేదని చెప్తే సైన్యం యొక్క స్థైర్యం ఏమవుతుంది? వాస్తవికంగా చెప్పడం వేరు, మొత్తానికి చేతులు ఎత్తేసినట్టుగా తయారవ్వలేదా సేనానే ఆలోచించాలి.